నమస్తే రైతులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతులారా, మా టమాటా ఛాంపియన్ టమాటా మొలకలకి ఫస్ట్ పుర్రి అయితే కడుతున్నాం. పుర్రి కట్టే విధానం చూడండి. ఈ లాస్టు, ఈ లాస్టు, ఆ లాస్టు మూడు మూడు వేసుకోవాలి రైతన్నలారా. ఇవి ఎదురుకు బొర్రలు వేసాము చూడండి, ఎంత స్ట్రాంగ్గా కదిలిస్తే కూడా కదలవు, అంత స్ట్రాంగ్గా వేసాము. దీనికి సపోర్టు తంగూస్ అనేది ఇటు సెంటర్లో నుంచి తీసి ఇక్కడ ఒక గుత్తు మాదిరి కొట్టుకుంటే కట్టే స్ట్రాంగ్ అనేది ఉంటుంది. మనం ఈ దారం లాగిన తర్వాత ఇది వంగకుండా, ముందరికి వెనకాలకి వంగకుండా ఇలా అయితే ప్లాన్ చేస్తున్నాము. రెండు ఫస్ట్ పుర్ర అయితే కడుతున్నాము. లాస్ట్ సైడు మూడు మూడు వేసినాము, మధ్యలో ఒక్కోటి ఎదురు బుర్రలు అన్నమాట. ఇవి స్ట్రాంగ్గా కదిలిస్తే కూడా కదలు అలా ఉన్నాయి. ఇలా పుర్రి కట్టినాం అనుకోండి, ఈ చెట్టు గాలికి కిందకి పడకుండా కాయ వస్తే బరువు వల్ల ఇది కొంచెం సపోర్ట్గా ఉంటుందనేసి పురి కట్టాలి, టైన్ పురి కట్టాలి. ప్రజెంట్ అయితే తంగూస్ వాడినాం. సూపర్ క్రాప్ అయితే వస్తుందన్న. కాండం అయితే ఎక్సలెంట్గా ఉండింది. నేను ఆర్గానిక్ మెథడ్లో వెళ్ళాను, మీరు కూడా ఆర్గానిక్ మెథడ్లో వెళ్ళి మంచి సక్సెస్ ఆశిస్తారని కోరుకుంటున్నా. విట్రో కంపెనీ వారి తక్షణ అనే ఆర్గానిక్ వాడడం వల్ల ఇలా చెట్టు ఏపుగా రావడానికి ఆస్కారం ఉంది. ఈ కాండం చూసారా, ఈ కాండం కూడా సూపర్ గ్రోత్కి ఆస్కారం ఉంది. సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఎకరాకి రెండన్నా డ్రిప్పుల ద్వారా 1 లీటర్ వదులుకోవాలి, స్ప్రే ద్వారా 1 లీటర్ వదులుకోవాలి. వదులుకుంటే సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. సైడ్ బ్రాంచెస్ సూపర్గా స్టార్ట్ అవుతున్నాయి. సరే, ఇప్పుడు కట్టెలు నాటే విధానం గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ సైడ్ అటు సైడ్ 3 వేసినాను చూడండి, ఇటు సైడ్ కూడా 3 స్ట్రాంగ్గా ఉంటుంది. 3 వేసినాం అనుకోండి, కదిలిస్తే కూడా కదలవు, కదిలిస్తే కూడా కదలవు. ఎండకి వానకి గాలి వాన భయంకరంగా ఉంటుంది ఏప్రిల్లో. దానికోసం ఇటు సైడ్ చూడండి, స్టేకింగ్ మాదిరి తంగు చేసి ఇక్కడ గొత్తుకేయాలి లాస్ట్లో. ఇటు సైడ్ లాస్ట్లో, అట్లా సైడ్ లాస్ట్లో ఇలా తంగు చేసుకుంటే ఎంత బరువు అన్నా కానీ ఈ తంగు సపోర్ట్ ఉంటుంది.
మనకి చెట్టు కింద పడడం కానీ కాయ కిందకు వాలడం కానీ జరగదు. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ అప్డేట్ ద్వారా మీకు తెలియపరుస్తూనే ఉంటా. ఓకే అన్న.